చెప్పేది వినండి. కొంతమంది ఆడోళ్ళు ఎందుకో చాలా తిక్కలు ఉన్నారు ఫ్రెండ్స్. అది తిక్క అనుకోల్లో, మళ్ళీ వాళ్ళ పొగురు అనుకోల్లో, వాళ్ళకు మెంటల్ అనుకోల్లో, చాలామంది ఆడవాళ్ళు కొంతమంది తిక్కోళ్ళు ఉండరు, అందరూ లేరు, కొంతమంది ఉండరు. ఉదాహరణకు నేను చెప్పేది ఏంటంటే, ఏమంటే మొగుడు డబ్బులు బాగా సంపాదిస్తున్నాడు, ఏది కావాల్సిన తీసుకొస్తున్నాడు, తినే కానీ సంసారానికి డబ్బులు మంచి చెడ్డ బంగారు కానీ ఏదే కానీ ఆమెకు తక్కువ కాకుండా అన్నీ తెచ్చి పెడుతున్నాడు. మొగుడు బాగా చూసుకుంటున్నాడు. మరి తిని ఇంట్లో బాగా హాయిగా ఉండొచ్చు కదా టీవీ చూసుకుంటా. కానీ ఇక్కడ ఒక సిరకాసు ఉంది. మొగుడు సినిమాకు తొలకపోలేదంట, మొగుడు బజారుకు తీసుకెళ్ళలేదంట, అసలు మొగుడు మొగుడు ఎక్కడికైనా బండి తిప్పలేదంట. అందుకని పక్కింటి కుర్రోడు నగుతా ఇంట్లోకి వస్తే నన్ను నవ్వుతా మాట్లాడించినాడు పక్కింటి కుర్రోడు అని చెప్పి వాని మోజులో పడి వాడు సినిమాకి తీసుకెళ్తే సినిమాకి పోతుందంట, వాడి షాపింగ్ తీసుకెళ్తే షాపింగ్కి వెళ్తుందంట, వాడు ఎక్కడ కావాలంటే వానికి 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 ఏది కలిసింటే అక్కడ వాడు తిప్పుతాడని వాని మాయలో పడిపోయి వానికి లొంగిపోయి వాని అంటే పోయి సిద్ధమైంది. లాటుకు అట్లబడి ఇట్లబడి మౌనికి తెలిసింది. ఏమి సమస్య అంటే, నా మొగుడు ఎక్కడే కానీ తీసుకుపోడు, వాడైతే నన్ను అంతలాగా తీసుకుపోతాడు, నాకు అన్నీ చూపిస్తాడు, అన్నీ కొని పెడతాడు, అంతలాగా బాగా ఇది చేస్తాడు, నా మొగుడు నాకేంది తీసుకుపోడు, ఊరికే తెచ్చేస్తాడు, ఇంట్లో ఉంటాడు అంటాడు. చూడు ఫ్రెండ్స్ ఎంత తెక్కుందో. అంటే ఎక్కడ తీసుకుపోతే అక్కడ ఎవరు తీసుకుపోతే వాళ్ళంటే వెళ్ళేదే వెళ్ళిపోయేదేనే ఆడోళ్ళు. ఏమయ్యా ఈ తిక్క జనాలకు ఆడోళ్ళకు అంటే అట్లా ఆడ అట్లా ఆడోళ్ళు ఉన్నారని చెప్తాను ఫ్రెండ్స్. అట్లా జరిగినాయి కూడా చెప్తాను, ఖచ్చితంగా జరిగింది కూడా. అందుకే మీరు పక్కా ఇది జరిగే సమస్య ఇట్లా వాళ్ళు ఉండరు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana. ఎంత తిక్క ఆడోళ్ళు ఉండారో మనం దానికి ఏం చేయలేము.